మన కోనసీమ జగ్గన్న తోటలో జరిగే ఈ ప్రబల తీర్థం ఏంటండి బాబు, ఎంత బాగుంటుంది. ఈ రోజు వీడియోలో కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం జగ్గన్న తోటలో జరిగే ఈ ప్రబల తీర్థం గురించి కొన్ని విషయాలు తెలుసు. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగల్లో వచ్చే మూడో రోజు కనుమ పండుగ నాడు ఈ ప్రబల తీర్థాన్ని అంగరంగ వైభవంగా జరుపుతారండి.
కుందాం.
ఏకాదశ రుద్రులు అని పిలువబడే 11 శివాలయాల నుండి వెదురు బొంగుతో తయారు చేసిన ప్రభలకి ఆ శివుని రూపాన్ని కట్టి ఊరంతా ఊరేగిస్తూ రాజమార్గంలో ఈ జగ్గన్న తోటకు తీసుకొని వస్తారు.
డి టి
ఈ కొబ్బరి తోటలో అన్నింటినీ ఒకే చోట ఉంచి పూజలు చేసి వచ్చిన భక్తులందరికీ దర్శనమిస్తారు. ఇలా చేయడం వల్ల అంతా మంచి జరుగుతుందని ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా చేస్తారు. ఇలా చేయడం 400 సంవత్సరాల పైనుండి వస్తున్న ఆచారం. అలాగే 17వ శతాబ్దంలో జగన్నాథులనే పెద్దాపురం జమీందారు గారు ఈ తీర్థానికి వచ్చి చాలా భారీ ఎత్తున విరాళాన్ని అందించారంట. ఆ జమీందారు గారిని జగ్గన్న అని పిలిచేవారంట. అప్పటి నుంచి ఈ తోటని జగ్గన్న తోట అని పిలుస్తారు. అలాగే 2024 సంవత్సరం జనవరి 26వ తారీఖున రిపబ్లిక్ డే సందర్భంగా ఢిల్లీలో కూడా మన ప్రభను ప్రదర్శించారు. లోక కళ్యాణార్థం జరిగే ఈ ప్రభల తీర్థానికి వేల సంఖ్యలో జనాలు వస్తారు. నేను కూడా గత 3 సంవత్సరాలుగా ఈ ప్రభల తీర్థానికి మిస్ చేయకుండా వెళ్తున్నాను. మీరు ఎన్ని ఇయర్స్ నుంచి వెళ్తున్నారో కామెంట్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మీ Draksharamam kurroduni ఫాలో చేసేయండి.